Hi friends, welcome to Sathwika kitchen and vlogs. రీసెంట్గా మా బ్రదర్ మ్యారేజ్ అయితే అయ్యింది థర్టీ ఫస్ట్ రోజు, July thirty first two thousand twenty ఫైవ్లో బ్రదర్ మ్యారేజ్ అయితే అయ్యింది. చాలా అంటే చాలా ఎంజాయ్ చేశాము. బయట అయితే కట్అవుట్ ఈ విధంగా వచ్చేసింది. టెంపుల్ డిజైన్లో అనేది వచ్చేసి సైడ్కి అయితే అమ్మాయి అబ్బాయి ఫొటోసు, అదేవిధంగా అమ్మాయి తల్లిదండ్రి అబ్బాయి తల్లిదండ్రి ఫొటోస్ అయితే ఈ విధంగా పెట్టేశారు. చూడండి, ఈ విధంగా చక్కగా డెకరేషన్ అయితే అయ్యింది. మేమైతే ఒక టూ త్రీ డేస్ ముందే వెళ్ళేసి సంగీత్కి, మెహందీ, మంగళ స్నానాలకి అటెండ్ అయ్యాము. ఇక్కడ వచ్చేసి ఇద్దరు అన్నయ్యలు, మామ బావ వాళ్ళైతే ఇక్కడ చిట్ చాట్ చేస్తూ ఉన్నారు. మ్యారేజ్ అయితే మార్నింగ్ ఫోర్ థర్టీకే అయ్యింది. మేము మాకైతే అసలు రాత్రి నిద్ర లేదు. టూ త్రీకి ఆ విధంగా లేసేసి రెడీ అయ్యేసి కూర్చున్నాము పందిట్లో. ఇది వీడియో తీయటం అనేది మార్నింగ్ అంటే పెళ్ళి మొత్తం కంప్లీట్ అయిన తర్వాత, ప్రోగ్రామ్స్ సగం వరకే అయిన తర్వాత ఒకసారి బయటకు వచ్చి ఈ విధంగా వీడియో అయితే తీస్తున్నాను. ఎందుకంటే మార్నింగ్ మార్నింగ్ వీడియో అనేది రాదు కదా, అందుకని చెప్పేసి కొంచెం తెల్లవారిన తర్వాత అయితే దీన్ని తీస్తున్నాను. చూడండి, ఎంట్రీ వచ్చేసి ఈ విధంగా రెడీ చేశారు. చాలా అంటే చాలా బాగుంది. నేను ఈ వీడియోలో మంగళ స్నానం గురించి, ఎదుర్కోళ్ళ గురించి, వరపూజ గురించి, విఘ్నేశ్వరుని పూజ గురించి, యజ్ఞోపవేతం ధారణ గురించి, బాసికం గురించి, మధుపర్కం గురించి, మహాసంకల్పం గురించి, కన్యాదానం గురించి, జీలకర్ర బెల్లం గురించి, మాంగళ్య పూజ, తలంబ్రాలు, బ్రహ్మముడి ఇలాంటివన్నీ, మట్టెలు ఎందుకు వేసుకుంటారనే విషయాలన్నీ కొంచెం కొంచెంగా లాస్ట్ వరకు వీడియో చూసినట్టయితే వీటన్నిటి గురించి అయితే మీరు తెలుసుకోవచ్చు. వీడియో అయితే లాస్ట్ వరకు చూసి నచ్చినట్టయితే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మెల్లమెల్లగా మా వాళ్ళందరూ లోపల నుంచి బయటకైతే వచ్చేసారు. ఫొటోస్ తీసుకోవడానికి, రీల్స్ చేద్దామని చెప్పేసి వచ్చేసారు. కొద్దిసేపు ఆ విధంగా రీల్స్ అయితే చేసేసి మళ్ళీ లోపలికైతే వచ్చాము. ఇది వచ్చేసి మార్నింగ్ ఫోర్ థర్టీకి మ్యారేజ్ అయితే ఉంది. ఫోర్ థర్టీకి జీలకర్ర బెల్లం కరెక్ట్ టైంకి అయితే పెట్టారు. మంగళ వాయిద్యాల నడుమ వేద మంత్రాల సాక్షిగా వివాహం అయితే జరుగుతూ ఉంది. దేవుళ్ళ పెళ్ళి ఏ విధంగా అయితే జరుగుతుంది సేమ్ అదే విధంగా జరిగింది. ఫోటోలకు ఫోజులని కాకుండా అమ్మాయి అబ్బాయి ఇష్టంతో సంతోషంతో పెళ్ళినైతే చాలా చక్కగా ఎంజాయ్ చేస్తూ వివాహం అయితే చేసుకున్నారు. పెళ్ళి అంటే ఇద్దరు వ్యక్తులు ఒకటవ్వటం కాదు, ఇద్దరి మనసులు, ఇద్దరి కుటుంబాలు, ఇద్దరి వంశాలు ఒకటవ్వటం అని అర్థం.
కన్యావరణం. కుమారుని తండ్రి తన కుమారుడికి తగిన వధువుని వెతకమని చెప్పి నలుగురి పెద్దలకు దక్షిణ తాంబూలాలు ఇచ్చి పంపుతారు. అయితే వారు కన్యాదాత ఇంటికి వెళ్ళి అమ్మాయిని చూసి ఒకవేళ అన్ని విధాలా నచ్చినట్టయితే అమ్మాయి చేతికి అబ్బాయి తరపున కంకణం కడతారు. దీన్నే కన్యావరణం అంటారు. పెళ్ళికి ఒక మూడు నాలుగు రోజుల ముందు నుంచి ముందుగా పందిరి వేస్తారు. తర్వాత పసుపు కొట్నం చేసి పోచమ్మకి బోనాలు తీస్తారు. మన సాంప్రదాయం ప్రకారం ఎక్కడైనా పెళ్లి చేసినప్పుడు పోచమ్మ తల్లికి, దుర్గమ్మ తల్లికి, ఊర్లో ఉన్న గ్రామ దేవతలకు బోనాలు తీయటం అనేది ఆచారంగా వస్తుంది. అదేవిధంగా సాయంత్రం పూట రాతి కొట్నాలు, పెళ్లి కొడుకును చేయటం చేస్తారు. తర్వాత వచ్చేసి మంగళ స్నానం చేయిస్తారు. అమ్మాయికి అబ్బాయికి నలుగు పెట్టి పసుపు రాసి మంగళ స్నానం అయితే చేపిస్తారు. తర్వాత ప్రోగ్రాం వచ్చేసి ఎదుర్కోలు అనేది జరుగుతుంది. కన్యాదాత వరుడికి, వరుడి బంధువులకు పెళ్ళిలోకి రమ్మని చెప్పి ఆహ్వానించి వారికి బట్టలు పెట్టి బూకా గులాలు అనేటివి చల్లుకుంటూ లోపలికి డ్యాన్స్ చేసుకుంటూ ఆహ్వానిస్తారు. తరువాత వరపూజ. కళ్యాణ మండపానికి వచ్చిన వరుణ్ణి నారాయణ స్వరూపంగా భావించి కన్యాదాత వరుని పాదాలు పళ్ళెంలో పెట్టి కడిగి ఆ నీళ్లను తలపై చల్లుకుంటాడు. వరునికి ఆసనం, పాద్యం, సుగంధ ద్రవ్యాలు, అర అలంకరణ సామాగ్రి, పండు, తలంబ్రాలు వీటన్నింటినీ ఇచ్చి నమస్కారం చేస్తారు. తర్వాత గౌరీ పూజ. మంగళసూత్రాలకు గౌరీదేవి అధిష్టాన దేవత. వధువును పెళ్లి కూతురుగా అలంకరించి కళ్యాణబొట్టు దిద్ది బుగ్గన చుక్క పెట్టి పాదాలకు పారాణి రాసి పూలజడ వేసి నూత వస్ నూతన వస్త్రాలను కట్టించి తప్పనిసరిగా గౌరీ పూజ చేయిస్తారు. తల్లిదండ్రులు, పెద్దలు, బంధువులు అందరూ అక్షంతలు వేసి దీవిస్తారు. తర్వాత విఘ్నేశ్వరుని పూజ. వివాహముహూర్త సంకల్పం చెప్పుకొని వివాహం ఎలాంటి అపశకనాలు, ఆటంకాలు లేకుండా సజావుగా జరగాలని అందరూ విఘ్నేశ్వరుణ్ణి పూజించి నమస్కారం చేసుకుంటారు. తర్వాత రక్షాబంధనం. తొమ్మిది వరసల దారాన్ని పసుపుతో తడిపి దానికి తమలపాకు లేదా పసుపు కొమ్ము లేదా మామిడితో ఆకును కట్టి తోరం చేస్తారు. చూడండి, ఇక్కడ వీడియోలో చూసినట్టయితే మనకు తాళిబొట్టుని అందరి దగ్గరికి తీసుకెళ్తున్నారు. వాళ్ళందరి దీవెనలు అనేటివి మంగళసూత్రంపై ఉంచి ఆయురారోగ్యాలతో ఐశ్వర్యాలతో ఈ జంట కలకాలం ఉండాలని చెప్పేసి దీవించి అందరూ మనసులో ప్రార్థించుకుంటూ ఉంటారు. ఈ తంతు అనేది అమ్మాయి వాళ్ళ మేనమామ తీసుకెళ్ళి అందరికీ నమస్కారం చేయిస్తాడు. అదేవిధంగా అందరి చేతులలో కొన్ని కొన్ని అక్షంతలను కూడా ఉంచుతారు. మాంగళ్యధారణ జరిగే సమయంలో అందరూ అమ్మాయి అబ్బాయి మెడల్లో అక్షంతలైతే వేస్తూ ఉండాలి. చూడండి, తాళి కడుతూ మాంగళ్యధారణ చేయటం జరుగుతుంది. మనకు వీడియోలో చూసినట్టయితే చక్కగా కనబడుతుంది కదా. ముందుగా మాంగళ్యాన్ని అందరి కళ్ళకి చూపించి ఈ విధంగా మాంగళ్యధారణ అయితే చేయిస్తారు. ఎవరైనా సరే జీవితంలో చేసుకునే ముఖ్యమైన ఘట్టం ఏదైనా ఒకటి ఉంది అంటే అది ఓన్లీ పెళ్ళిలో మాంగళ్యధారణ మాత్రమే. ఇది మళ్ళీ మళ్ళీ చేసుకునే తంతు కాదు కాబట్టి దాన్ని జాగ్రత్తగా సాంప్రదాయంగా ఏ ఒక్కటి కూడా మిస్ కాకుండా జాగ్రత్తగా చేసుకోవాలి. పెళ్లి తర్వాత అమ్మాయి అబ్బాయి తల్లిదండ్రులకైతే నమస్కారాలు చేస్తూ ఉన్నారు. ఈ విధంగా నమస్కారం చేసుకుంటూ ఉన్నారు. తర్వాత వచ్చేసి అమ్మాయి అబ్బాయి తలంబ్రాలనైతే పోసుకుంటూ ఉంటారు కదా. పెళ్లిలో జరిగే రకరకాల కార్యక్రమాల గురించి కొన్నింటి గురించి అయితే చెప్పడం అయితే జరిగింది కదా. ఇంకొన్నింటి గురించి నేను తెలుసుకున్న విషయాల గురించి అయితే వివరిస్తాను. యజ్ఞోపవీత ధారణ. బ్రహ్మచారికి ఒక ముడి కలిగిన జంధ్యం ఉంటుంది. వరుడు గృహస్థు అని తెలియటానికి నూతన వెండి జంధ్యంను ధరింపజేస్తారు. దీనికి ఉత్తర జంధ్యం అని అంటారు. దీనివల్ల వరుడికి ఆరోగ్యం, ఆయుష్, నిత్యకర్మలను ఆచరించటానికి యోగ్యత లభిస్తుంది. తర్వాత బాసికం. వధూవరుల నుదుటిపై శోభించే ఆభరణమే బాసికం. సంతానం సౌభాగ్యం కోసం ఇంద్రుణ్ణి ప్రార్థించేది బాసికం. దీన్ని బాసింగం అని కూడా అంటారు. దీన్ని ఖచ్చితంగా కట్టుకుంటారు. దృష్టి దోష నివారణకు వీటికి పూజ చేసి ఇద్దరికీ బాసికం కడతారు. మన శరీరంలో ఉన్న ముఖ్యమైన ఇడ, పింగళ, సుషుమ్న అనే మూడు నాడులు కలిసే చోట రెండు కనుబొమ్మల మధ్య స్థానం ఆజ్ఞాచక్రం. ఇలాంటి ఆజ్ఞాచక్రం లాంటి సున్నితమైన భాగాలపై దృష్టి దోషం కలగకుండా ఉండటానికి బాసికాన్ని కడతారు. తర్వాత వచ్చేసి మధుపర్కం. తేనె, నెయ్యి, పెరుగు కలిపితే వచ్చే తీయని పదార్థమే మధుపర్కం. దీనిని వరుడికి, బంధువులకు, కన్యాదాతకు ఇస్తారు. తర్వాత మహాసంకల్పం.
మన్వంతరంలో శాలివాహన శకంలో ఇరవై ఎనిమిదవ మహాయుగంలో కలియుగంలో పలానా సంవత్సరంలో పలానా మాసంలో పలానా రోజున పలానా తిథిలో సుముహూర్త సమయంలో శ్రీ లక్ష్మీనారాయణుని ప్రీతి కోసం స్వ సర్వాలంకార భూషితమైన ఈ కన్యను దానం చేస్తున్నాను అని చెప్పి కన్యాదాత సంకల్పం చెబుతాడు. కన్యాదాతకు తన వెనుక ముందు పది తరాల వాళ్ళు బ్రహ్మలోకంలో నివసించాలని కన్యాదాత సంకల్పం చేస్తాడు. తర్వాత వచ్చేసి కన్యాదానం. కన్యను దానం చేస్తూ లక్ష్మీనారాయణుని కన్యాదానం చేస్తున్నాను అని భావిస్తాడు. విష్ణురూపుడైన నీకు నా కూతురిని దానం చేస్తున్నాను అంటాడు. తర్వాత వచ్చేసి జీలకర్ర బెల్లం. వధూవరులను కళ్యాణ వేదికపై తూర్పు పడమర దిశగా కూర్చోబెడతారు. ఉత్తర దక్షిణముఖంగా తెరను అడ్డుపెట్టి నిశ్చితార్థ సమయానికి మంత్రాలు చదువుతుంటే గౌరీదేవిని ధ్యానించుకుంటూ వధువు వరులు నిర్ణయించిన సమయానికి జీలకర్ర బెల్లం కలిపిన మిశ్రమాన్ని మాడుకు అంటే బ్రహ్మరంధ్రాన్ని తాకే విధంగా అదిమి పెట్టుకుంటారు. తర్వాత వచ్చేసి మాంగళ్య పూజ. కొన్ని బియ్యం పళ్ళెంలో పోస్తారు. వీటిని పళ్ళెం నిండుగా పరచాలి. అందులో మంచి కొబ్బరి బొండం తాంబూలం పెట్టాలి. అందులో మంగళసూత్రాలు ఉంచి షోడశోపచారాలతో వధూవరులుగా నిష్టగా పూజ చేస్తారు. మంగళవాద్యాలు మారుమ్రోగుతుండగా నా జీవనానికి హేతువైన మాంగళ్యాన్ని నీ కంఠాన మాంగళ్యబద్ధం చేస్తున్నాను. నీవు దీన్ని కంఠాన ధరించి నిండు నూరేళ్ళు జీవించు అని మూడు ముళ్ళు వేస్తారు. తర్వాత తలంబ్రాలు. చక్కని వినోదాన్ని ఆనందాన్ని కలిగించేది తలంబ్రాలు. ఉత్తమ సంతానాన్ని కలిగించమని తలంబ్రాలు పోస్తాడు. అందుకు తల వంచి అంగీకరిస్తూ తలంబ్రాలు పోస్తుంది వధువు. వరుడు నేను అందించే ఆర్థిక సంపదను అనుకూలవతిగా సమయోచితంగా వినియోగించమని తలంబ్రాలు పోస్తారు. తరువాత బ్రహ్మముడి. తాంబూలంలో దక్షిణ అంటే రూపాయి చిక్కాలు, రెండు ఖర్జూర పళ్ళు, పూలు, అక్షితలు వేసి వరుడి ఉత్తరీయానికి వధువు చీర కొంగును కలిపి బ్రహ్మముడి వేస్తారు. తర్వాత మెట్టెలు. వరుడు వధువు కాలి రెండవ వేలికి మట్టెలు తొడగటం సాంప్రదాయంగా వస్తుంది. స్త్రీ ఆభరణాలు అన్నీ యోగా శాస్త్రంలోని నాడులకు సంబంధించినవి. స్త్రీలు చేతులకు వేసు వేసుకునే గాజులు, మట్టెలు రెండు కూడా సంతానాభివృద్ధికి, సుఖప్రసవానికి అనుకూలించే నాడులను సున్నితంగా నొక్కుతూ ఉంటాయి. బ్రొటనవేలు పక్కన ఉన్న వేలు స్త్రీలకు ఆయువు పట్టు వంటిది. దాని నుండి విద్యుత్తు అనేది ప్రవహిస్తూ ఉంటుంది. కాబట్టి ఆ వేలు నేలను తాకకూడదు. అందుకని అది మంచిది కాదు. కాబట్టి అలా తగలకుండా ఉండటానికి మెట్టెలు పెట్టుకునే సాంప్రదాయం ఏర్పడింది అని మన పండితుల వారు చెబుతున్నారు. పెళ్లిలో జరిగే తంతుల గురించి నాకు తెలిసిన విషయాలను కొన్నింటినైతే తెలుసుకొని నేనైతే ఇప్పటి వరకు వివరించాను. చూడండి, అమ్మాయి అబ్బాయి అయితే చక్కగా తలంబ్రాలు అయితే పోసుకుంటూ ఉన్నారు. చక్కగా ఎంజాయ్ చేస్తూ ఈ తలంబ్రాలు అనేటివి ఒకరి తలపైన ఒకరు పోసుకుంటూ ఉన్నారు. చూడండి, మ్యారేజ్ అనేది మా మార్నింగ్ ఫోర్ థర్టీకి ఉండే కాబట్టి మేమైతే వన్ థర్టీ టూ నుంచి ఆ విధంగా రెడీ అయ్యి ఫోర్ ఫోర్ థర్టీ వరకల్లా ఫంక్షన్ హాల్కి అయితే వచ్చేసాము. కానీ మార్నింగ్ టైంలో ఏ విధంగా ఉంటుందో అని అనిపించింది. కానీ మార్నింగ్ కాబట్టి వెదర్ కూడా చాలా చల్లగా ఉండే. ఆ చల్లటి వాతావరణంలో అయితే మ్యారేజ్ అయితే జరిగిపోయింది. మ్యారేజ్ అంతా అయిపోయిన తర్వాత మేమైతే టీ తాగడానికైతే వచ్చేసాము. జీలకర్ర బెల్లం పెట్టటము, అదేవిధంగా తాళి కట్టటము, అక్షంతలు పోసుకోవటము, ఆ విధంగా తలంబ్రాలు పోసుకోవటం, ఇవన్నీ కంప్లీట్ అయ్యేసరికి దాదాపు సెవెన్ సిక్స్ థర్టీ సెవెన్ ఆ విధంగా అయింది. ఆ టైంకి అయితే టీ తాగాలనిపించి బయటకైతే వచ్చేసి చక్కగా టీ తాగే వాళ్ళు టీ తాగాము. తర్వాత కాఫీ తాగే వాళ్ళైతే కాఫీ అయితే తాగుతూ ఉన్నాము. తర్వాత అమ్మాయికి అబ్బాయికి చక్కగా హారతులు అయితే ఇచ్చారు. హారతిలో చక్కగా పాటలు అయితే నిర్వహించారు. ఇప్పుడే కాకుండా తాళి కట్టేటప్పుడు, తలంబ్రాలు పోసుకునేటప్పుడు కూడా చక్కటి పాటలు అయితే పాడటం అయితే జరిగింది. తర్వాత ఇక్కడ బయట ఒక టెంపుల్ అనేది ఉండే, అక్కడికి వచ్చి దర్శనం చేసుకొని ఒక రెండు మూడు ఆ విధంగా ఫోటోలు అయితే దిగాము. ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉండే అక్కడ. అక్కడ అందరం అర్చన చేయించుకొని చక్కగా నమస్కారం చేసేసుకొని మళ్ళీ ఫంక్షన్ హాల్కి అయితే వచ్చేసాము. అందరూ మహాలక్ష్ముల్లాగా రెడీ అయిపోయి చక్కగా ఫంక్షన్ హాల్లో వేదిక పైన ఈ విధంగా కూర్చున్నారు. మమ్మీ వాళ్ళు, పెద్దమ్మ, చిన్నమ్మ, బాబాయిలు, మామలు, అక్కలు, చెల్లెళ్ళు, బాబాయిలు ఇలా ఒకరని కాకుండా అందరూ చక్కగా కూర్చున్నారు. మార్నింగ్ అయితే తొందరగా పెళ్ళి అయిపోవడం వల్ల మేము చిన్నగా ఈ విధంగా గార్డెన్లో, బయట గార్డెన్ అయితే చల్లగా ఉందని చెప్పేసి ఒక చిన్న రీల్ అయితే చేసాము.
చాలా ఎంజాయ్ చేసుకుంటూ మ్యారేజ్ అయితే కంప్లీట్ అయ్యింది. మామూలుగా అయితే మ్యారేజ్ అనేది టెన్ లెవెన్ ట్వెల్వ్కి ఆ విధంగా అవుతుంది. పెళ్ళి అయ్యి అందరు వచ్చి కలిసేసరికి దాదాపు టూ ఓ క్లాక్ ఆ విధంగా అవుతుంది. తినేసి తొందరగా వెళ్ళిపోవడం మాత్రమే ఉంటూ ఉంటుంది. కానీ ఇక్కడ పెళ్ళి అనేది బ్రహ్మ ముహూర్తంలో, దైవ ముహూర్తంలో మార్నింగ్ ఫోర్ థర్టీకి అయ్యింది కాబట్టి మాకైతే చాలా టైం అనేది మిగిలింది. పెళ్ళి కాగానే వెంటనే నాగెల్లి ప్రోగ్రాం కూడా కంప్లీట్ చేశారు. తర్వాత కొంచెం సేపు యజ్ఞం కూడా చేశారు. ఆ యజ్ఞం కంప్లీట్ అయ్యేసరికి దాదాపు టెన్ థర్టీ లెవెన్ ఆ విధంగా అయ్యింది. తర్వాత అరుంధతి నక్షత్రం ఆ విధంగా చూపించేసి లోపలికైతే వచ్చేసారు. తర్వాత ఫ్రెండ్స్, చుట్టాలు ఆ విధంగా అమ్మాయిని అబ్బాయిని కలవడానికైతే వచ్చేస్తుంటారు కదా, వాళ్ళతో మా ఫ్యామిలీ అందరం కలిసి ఫోటోలు అయితే దిగాము. మా ఫ్యామిలీ అయితే చాలా పెద్దది కాబట్టి టైం అయితే ఎక్కువగానే పట్టింది. మా అమ్మమ్మ వాళ్ళ ఫ్యామిలీలో ఇంతమంది అయితే ఉంటాం కాబట్టి స్టేజ్ అనేది ఫుల్గా నిండిపోయింది అందరితో. అందరి ఫ్యామిలీ అనేది ఒకేసారి దిగేసి మళ్ళీ సపరేట్ సపరేట్గా కూడా అందరం ఫ్యామిలీ ఫొటోస్ అయితే దిగాము. ఈ విధంగా అందరం ఫ్యామిలీ ఫొటోస్ అయితే దిగిన తర్వాత ఫుడ్ సెక్షన్కి అయితే వెళ్ళాము. ఫుడ్ చూస్తేనే అసలు నోరు విధంగా అయితే ఉంది. చాలా అంటే చాలా రకాల ఐటమ్స్ అయితే పెట్టారు. నేను ఫస్ట్ స్టార్టింగ్ నుంచి అయితే వీడియో తీశాను. ఫస్ట్ ఫ్రూట్స్ అనేది పెట్టారు, ఎందుకంటే మనం ఫ్రూట్స్ తినడానికి చాలా మంచిది కాబట్టి ఫ్రూట్స్ ముందుగా పెట్టారు. తర్వాత వచ్చేసి పానీపూరి, కట్లెటు, సమోసా ఈ విధంగా స్నాక్స్ ఐటమ్స్ అనేది ఇంకొక సైడ్ అయితే పెట్టారు. ఎందుకంటే ఎక్కువగా ఫుడ్ కంటే ఎక్కువగా ఇలాంటి స్నాక్స్ అనేది పానీపూరీలు, కట్లెట్ తినటానికి అయితే చాలామంది ఇష్టపడుతూ ఉంటారు కదా. అయితే దీని పక్కనే కిల్లీ కూడా ఉంది. తమలపాకుతో ఈ విధంగా పాన్ అయితే చేసిస్తున్నాడు. నేనైతే ఒకటి తీసుకున్నాను. అన్నీ ఈ విధంగా టోటల్గా రెడీ చేసి పెట్టేసుకున్నాడు. ఎవరు అడిగితే వాళ్ళకి దాన్ని మడిచేసి ఇస్తున్నాడు. ఇది లాస్ట్లో వేసుకోవాల్సింది, కానీ నా నేను చే పెట్టిన పక్కనే ఉన్నాయి కాబట్టి వీడియో అయితే తీశాను. ఇది వచ్చేసి ఐస్ క్రీమ్. ఐస్ క్రీమ్ అనేది అడిగిన వాళ్ళకు దీన్ని టోటల్గా మిక్స్ చేస్తూ ఇస్తూ ఉంటాడు. తర్వాత వచ్చేసి జిలేబీ. ఇవన్నీ చూస్తుంటేనే కడుపు నిండిపోయాయి, అసలు ఏమి కూడా తినలేకపోయాము. అది కొంచెం ఇది కొంచెం తినేసరికి కడుపు అనేది ఫుల్ అయిపోయింది. ఎవరికైనా ఫంక్షన్లో అలా వెళ్తే మామూలుగా ఏదో తిందామని వెళ్తాం, కానీ కొంచెం ఐటమ్స్ తినగానే మన మనకైతే ఫుల్ అయిపోతుంది. ఈ విధంగా మధ్యలో టేబుల్స్ అయితే వేసి రౌండ్గా చైర్స్ అయితే వేసి ఈ విధంగా ప్రిపేర్ చేసి ముందుగానే పెట్టారు. ఎవరికి ఇష్టం ఉన్న ఫుడ్ తెచ్చుకొని వాళ్ళు తింటూ ఉన్నారు. మా అన్నయ్య అయితే నాతో జోకులు అంటే జోకులు చేస్తున్నాడు. ఎందుకు వీడియోలు తీస్తున్నావే, దీన్ని యూట్యూబ్లో పెడతావా అని అడుగుతూ ఉన్నాడు. అవును అని చెప్పేసి నేనైతే నవ్వుకుంటూ వీడియో అయితే తీస్తున్నాను.
<laughs> చాలా చక్కగా ఫ్రూట్స్ తినేవాళ్ళు ఫ్రూట్స్, అదేవిధంగా ఐస్ క్రీమ్ తినేవాళ్ళు ఐస్ క్రీము, ఫుడ్, స్నాక్స్ ఏవి ఇష్టం ఉన్న వాళ్ళు దాన్ని తింటున్నారు. స్పెషల్గా మంచూరియా అయితే చాలా బాగుంది టేస్ట్. మంచూరియా తర్వాత న్యూడిల్స్ కూడా ఉన్నాయి ఇక్కడే. న్యూడిల్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి. బోండాలు, అదేవిధంగా పూరి, చపాతి, ఒక్కటి అని కాదు ఎన్నో రకాల ఐటమ్స్ని అయితే ఇక్కడైతే ఉంచేశారు. రకరకాల ఫుడ్ ఐటమ్స్ తినే వాళ్ళైతే పెట్టుకుంటూ ఉన్నారు. అన్నీ ఎవరికి నచ్చినవి వాళ్ళైతే ఈ విధంగా తినేసాము. ఈ విధంగా అయితే పెళ్ళి కంప్లీట్ అయ్యింది. మేమైతే మ్యారేజ్లో అంటే మన ఫ్యామిలీ మ్యారేజ్కి వెళ్ళినప్పుడు వేరేగా ఉంటుంది కదా, ఈ విధంగా ఎంజాయ్ చేయక చాలా రోజులు అవుతుంది. ఫ్యామిలీలో ఉండే పెళ్ళిళ్ళకు మాత్రం ఎక్కువ మనం ప్రిఫరెన్స్ అనేది ఇస్తూ ఉంటాం కదా. మేమైతే చాలా ఎంజాయ్ చేసాము. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మేమైతే తిన్న తర్వాత ఈ విధంగా బయట కూర్చొని కొంచెం సేపు చిట్చాట్ లాగా అది ఇది మాట్లాడేస్తూ ఉన్నాము. నా వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం.